సగర ఉప్పర కమ్యూనిటీ. అయితే అన్న, నేను పొద్దు ఈ రోజు మీటింగ్ అంటే పొద్దున 6 గంటలకు లేచిన, ఒక గంట ఎక్సర్సైజ్ చేసుకొని రెడీ అయ్యి వచ్చిన. నాకు ఇప్పుడు కాదు, ఇంకా 10 గంటల దాకా కూడా నాకు ఓపిక ఉంది. ఎందుకంటున్నానంటే ఇప్పుడు వచ్చినప్పుడు హాల్ ఎంత నిండి ఉంది, ఇప్పుడు ఎంత ఖాళీ అయింది అనేది అర్థమవుతుంది. అయితే దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆత్మలేని శరీరం అంటే ఆకలి కోరుకుంటుందంట. బాగా తిన్నాం, తిన్న తర్వాత మెల్లగా బిస్తదా తిన్నాం. మనకి ఇప్పుడు ఎంతమంది పెట్టిరు, ఏం చేసిరు, ఇది కార్యక్రమాలన్నీ ఎందుకోసం పెట్టిరు అనేది మనకు అవగాహన ఉంటే, అంటే మనలో ఆత్మ ఉంటే ఖచ్చితంగా ఇక్కడ కూర్చుంటాం, ఇంకా 10 అయినా కూడా కూర్చుంటాం. మళ్ళీ ఆత్మ లోపించింది. ఆత్మ అంటే ఏంది మనకు కొత్తగా? ఆత్మ అంటే ఏం లేదు, చైతన్యం. చైతన్యం ఏంటంటే మీ తాత ఏంది, మీ నాయనమ్మ ఏంది, మీ అయ్య ఏంది, ఇవన్నీ తెలుసుకుంటా తెలుసుకుంటా వస్తే అంబేద్కర్ అంటే ఏంది, పూలే అంటే ఏంది, కాన్షీరామ్ అంటే ఏంది, ఈ మల్లన్న అంటే ఏంది, మన రగన్ అంటే ఏంది, ఈ చక్రధర్ గౌడ్ అంటే ఏంది, ఇవన్నీ తెలుసుకుంటా ఉంటే మనకు రోషం వస్తుంది. రోషం వస్తే ఆత్మ తయారవుతుంది. ఆత్మ లేదు కాబట్టి ఇప్పుడు అందరం తిన్నాం, జంప్ అయిపోయినాం. సరేనన్నా, ఒక రాజుగారి కథ చెప్తానన్నా. రాజుకి 7 కొడుకులు, 7 చేపలు పట్టుకొస్తే 6 చేపలు ఎండినాయి, ఒక చేప ఎండలే. ఆ 6 చేపలు ఎండిన చేపల గురించి ఎవడన్నా మాట్లాడినా ఎవడు మాట్లాడాడు. ఎండని ఏడో చేప గురించే మాట్లాడతారు. ఇవాళ ఎండని ఏడో చేపలు ఎంతమంది ఉన్నారంటే ఒక చక్రధర్ ఉన్నాడు, మల్లన్న ఉన్నాడు, రగన్ ఉన్నాడు, విఠలన్న ఉన్నాడు. ఎందుకంటే ఈ రోజు దొరగారి దొడ్లో ఎండిన 6 చేపలను అలా పోయినా ఎంచుక తిన్నాడు, ఒక్కరి వాళ్ళకి మాట్లాడలేదు. ఇవాళ ఎండని ఏడో చేపలని ఈడు ఉన్నాయన్న ఉన్నాయి కాబట్టి ఈ రోజు ఇంతమంది నిలబడ్డాం. మనం ధైర్యం తెచ్చుకోవాలి. మనం కూడా ఊళ్ళో ఎండని ఏడో చేపలకనే ఉండాలన్నా, చచ్చిన చేపలు ఎక్కువ ఉంటే కాల్చుగా తింటారు. నా రాజకీయ అనుభవం చెప్తున్నా, నేను వార్డు మెంబర్ గెలిచిన 2014లో. నాకు కూడా ఎంత ఆకలి అంటే, నాకు ఆకలి, రాజకీయం అంటేనే ఆకలి. నేను కుళ్ళ చెప్తా, దీన్ని కూడా నా దగ్గర ఉంది. నేను నాకు 38 సంవత్సరాలు, ఇప్పుడు 35 సంవత్సరాల దాకా నా ఊరికి రోడ్డు లేదు. నేను వార్డు మెంబర్ గెలిచిన తర్వాత 40 లక్షలు పెట్టి నా ఊరు రోడ్ వేయించుకున్నాను. నేను నా ఊరికి 40 లక్షలు పెట్టి రోడ్ వేయించుకున్నా. నేను వార్డు మెంబర్ కాకపోతే ఇప్పుడు కూడా మా ఊరికి ఇప్పుడు కాదు, జీవితంలో కూడా రోడ్డు ఉండకపోతుండే. నాకు అప్పుడే తెలిసింది రాజకీయంలో ఎంత మజా ఉందనేది. అందుకే నేను ఎప్పుడైనా కోరుకుంటా రాజకీయాలే చేయాలి మనం. ఇక్కడ బీసీ జేఏసీ పెట్టినా రెండు నేను సూచనలు చెప్తా. ఒకటన్నా, బీసీలు అనగానే అందరికి ఏమైపోతుందంటే కుల సంఘాల భవనాలు కట్టాలి, అవే ఆత్మగౌరవ భవనాలు అని చెప్పాలి. చెప్పేసేసి మన వాళ్ళందరూ బుట్టలు వేసుకుంటారు. ఈ జేఏసీ ద్వారా మల్లన్న మీకున్న క్రేజ్ మామూలు క్రేజ్ కాదు. ఎందుకంటే మీకు ఎన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారో మాకు తెలుసు. మీరు రేపటి నుంచి ప్రధానంగా ఇది చర్చ చేయాలన్నా, ఆత్మగౌరవ భవనాలు అంటే మనకు అసెంబ్లీ, పార్లమెంటు, నాటు కుల సంఘాల భవనాలు. మనం ఊర్లలో వంద వంద గజాలు కట్టుకునేటి మన భవనాలు కావు. మన ఆత్మగౌరవ భవనాలు అంటే మన ఆత్మలు తిరగాలన్నా, మనం ఏం చేయాలన్నా సరే, మన గోస చెప్పుకోవాలన్నా మనకు ఆత్మగౌరవ భవనాలు అంటే అసెంబ్లీ, పార్లమెంట్ అని మీరు చెప్పాలన్నా. రెండోదన్నా, ఇంకా 10 సంవత్సరాల తర్వాత ఇది జరుగుతుండొచ్చు మేబీ. ఇన్ని రోజులు మనం అందరం జేఏసీలు పెట్టినాం, జేఏసీ అంతా ఏం చేస్తారు, ఒక చర్చ చేసుకుంటారు, మళ్ళీ ఒక దొరెంబడి పోతుంది. జేఏసీ అంతా చర్చ చేసుకుంటే ఒక రెడ్డి ఎంబడి పోతుంది. కానీ ఇప్పుడు మన జేఏసీ మనము అని వచ్చింది చూడు, అక్కడే మన విజయం సాధించడం అన్న. మనం ఏం చేద్దామని మాట్లాడుకున్నాము, ఇంకో 10 ఏళ్ల తర్వాత అందరు దొరలు రెడ్లు ముఖ్యమంత్రులు కానీకే మన బీసీ వర్గాలలో ఉన్నోళ్ళు గజ్జలు కట్టి ఆడి వాళ్ళని చేసిరన్న. ఇంకో 10 ఏళ్లల్లో ఓ దొరసాని బిడ్డకో దొర బిడ్డకో గజ్జ కట్టించి మన సభలలో ఆడిపించి మన ముఖ్యమంత్రులు కావాలన్న ఇది మా కోరిక. ఖచ్చితంగా ఇది జరుగుతుంది కూడా. ఇవాళ మన బీసీలలో కూడా రెండు లాస్ట్ ఒక విషయం చెప్తా. ఎంత గట్టి లీడర్లు ఉన్నారంటే నేను పేరు చెప్పా, పేరు చెప్తే ఎందుకంటే పేరు ప్రస్తావన వస్తుందని. మా లీడర్ ఉన్నాడు, ఎంత గట్టి లీడర్ అంటే నా బిల్డింగ్ ఒకటి అడిగిన అన్న ఇట్లా అందరూ లొంగిపోతారు కదా, మీరు కూడా లొంగుతారా అని. ఆయన ఏమని చెప్పిండంటే నా ఇంటి నిండా పెద్ద మాట అన్నాడు, నా ఇంటి నిండా పైసలు నింపినా కానీ నా భార్య నమ్ముకుంటాను అన్నాను అన్నాడు. మా కళ్ళకి వెళ్ళి తిరిగిన ఆ రోజు మా లీడర్ అంటే ఏందని. మా లీడర్ భార్య మా వదినమ్మ ఆమె ఏం చెప్పిందని అంటే మా లీడర్ తోటి అన్నదంట, నువ్వు ఒక్కడు కూడా వెనకకేయకు, నిన్ను ఎవరు ఓడినా సరే నువ్వు ఏమైనా సరే నిలబడు, నువ్వు ఎవరు కాకుండా నాకన్నా ఎమ్మెల్యే అవుతావు అన్నదంట. ఇగో మన జాతిలో ఆడబిడ్డలు కూడా అంత పౌరుషంతో ఉన్నారన్న. ఈ రెండు విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కడెక్కడ మన వాళ్ళు నిలబడ్డా కానీ గెలిపించుకుందామన్న. భవిష్యత్ కార్యాచరణ మీరు ఎట్లా చెప్తే ఆ కార్యాచరణ ప్రకారం మేము కూడా పోతామన్న. ధన్యవాదాలు.